Hi commandos, Andhra Pradesh మరియు తెలంగాణలో పోలీస్ నోటిఫికేషన్స్ అనేవి సిద్ధంగా ఉన్నాయి. మనం ఏ గవర్నమెంట్ జాబ్ సాధించాలన్నా సెంట్రల్ అయినా స్టేట్ అయినా అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే నాకు అర్థమెటిక్ అంటే భయం, నాకు అర్థమెటిక్ బేసిక్స్ కూడా రావు, అర్థమెటిక్ నా కళ్ళకి భూతంలాగా కనిపిస్తుంది, నా dream job sub inspector of police, నేను సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ని అచీవ్ చేయగలనా అని non maths students. Maths background నుంచి వచ్చిన స్టూడెంట్స్ అయితే బేసిక్స్ అన్నీ స్ట్రాంగ్, కానీ క్వశ్చన్స్ అనేవి డెప్త్గా ఇచ్చినప్పుడు సమ్స్ అనేవి సాల్వ్ చేయలేకపోతున్నారు. నేను జాబ్ అచీవ్ చేయగలనా, ఏదైనా ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ ఒక మంచి కోర్స్ సజెస్ట్ చేయండి అన్న అని చాలామంది ప్రతిరోజు ఎక్కువగా వచ్చే కామెంట్స్. సో మీ అందరికీ నేను ఒక మంచి కోర్స్ అనేది సజెస్ట్ చేస్తున్నా. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Arithmetic, reasoning, pure maths, three months validity, content S S C C G L లెవెల్లో కంటెంట్ అయితే ఉంది. ఎస్ఎస్సి సిజిఎల్ అంటే మరి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ మేమున్నాం కదన్య, మరి మాకు అర్థం అవ్వదు కదా అంత డెప్త్ అయితే, మరి మాకు బేసిక్స్ కూడా రావు కదా అని అనుకుంటారు. వీళ్ళకు కూడా ఇప్పుడు ఒక టాపిక్ నుంచి పది వీడియోలు ఉంటే ఫస్ట్ రెండు వీడియోలు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని అసలు ఫార్ములాస్ అనేవి ఎలా జనరేట్ అయ్యాయి, అసలు బేసిక్ ఏంటి, ఎలా వచ్చింది ఏంటి, ప్రతిదీ కూడా క్లియర్గా ఒక ప్రొసీజర్లో వెళ్ళడం అనేది జరుగుతుంది. డెప్త్ అయితే మాత్రం C G L content four ninety nine rupees. అయితే ఇది ప్రమోషన్ అయితే కాదు, ఆల్రెడీ కోర్స్ని పర్చేస్ చేసుకున్న ఒక టెన్ డేస్ అయ్యింది. నేను కోర్స్ తీసుకున్నప్పుడు పదహారు వందల తొంభై తొమ్మిది, అప్పుడు ప్రైస్ ఎక్కువ ఉంది అని చెప్పి నేనైతే వీడియో చేయలేదు. సో ఈరోజు రిపబ్లిక్ డే వల్ల నేను యాప్ స్టోర్లో డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి సో మార్నింగ్ నాకు నోటిఫికేషన్ వచ్చింది, today Republic Day offer four ninety nine rupees అని. సో చూడగానే ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్కి ఎవరైతే గవర్నమెంట్ జాబ్ అచీవ్ చేయాలి, అర్థమెటిక్ రీజనింగ్ వీక్, డెఫినెట్గా నాకు నేను జాబ్ క్రాక్ చేయాలని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను హెల్ప్ చేయాలి, ఎలాగైనా ఈరోజు వీడియో చేయాలి అనుకున్నాను. సో రిపబ్లిక్ డే వల్ల వీడియో అనేది లేట్ అయిపోయింది అనమాట చేయడం వల్ల. సో అందుకే డ్యూటీ నుంచి రాగానే ఇప్పుడైతే వీడియో చేస్తున్నా. మళ్ళీ రేపు ఎలాగుంటుందో తెలీదు, మళ్ళీ రేట్ పెరగచ్చేమో, అందుకనే వీడియో అయితే ఎమర్జెన్సీగా చేస్తున్నా. ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మీరైతే ప్లే స్టోర్లోకి వెళ్ళి Siddu study circle Siddu study circle అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని కోర్సులు, not only police అండి, పోలీసే కాదు రైల్వే, ఎస్ఎస్సి ప్రతిదీ కూడా ఫోర్ నైంటీ నైన్ రూపీసే ఈరోజు. మరి రేపు ఎలాగుంటుందో నాకైతే తెలీదు. సో మీ వరకు చేరాలి అని చెప్పి నేనైతే వీడియో చేస్తున్నా. కంటెంట్ అయితే చాలా హై లెవెల్ అనమాట, ఓకేనా? మీరు ఎవరైతే sub inspector of police constable ఎవరైతే డ్రీమ్ అనుకుంటున్నారో మీరు ఆ యాప్ స్టోర్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ స్టార్టింగ్లోనే arithmetic police course zero to hero అనే కోర్స్ ఉంది, అది మీరు పర్చేస్ చేసుకోండి. Four ninety nine rupees, three months validity.
నేనైతే డెఫినెట్గా గ్యారంటీ ఇస్తున్నాను, మీరు ఈ మూడు నెలలు సార్ ఏదైతే చెప్తున్నారో యాజ్ it ఈజ్గా అలా ఒక నోట్స్ మెయింటైన్ చేసుకొని, ఏదైనా డౌట్ డౌట్ వస్తే ఒకటికి వంద సార్లు వీడియో అనేది చూడండి, నోట్ చేసుకోండి, పాజ్ చేయండి, నోట్ చేసుకోండి. మీరు ఇలా మూడు నెలలు చేయండి. డెఫినెట్గా ఎవరైతే అర్థమెటిక్ నాకు బేసిక్ కూడా రాదు, అర్థమెటిక్ డెప్త్ క్వశ్చన్స్ నేను చేయలేకపోతున్నాను, అర్థమెటిక్ నాకు భూతంలా కనిపిస్తుంది, ఎవరెవరైతే నాకు ఎన్ని కామెంట్లు అయితే చేశారో మీరందరూ కూడా డెఫినెట్గా నాకైతే కామెంట్స్ చేస్తారు, అన్న ఒక మంచి క్లాసెస్ మీరు సజెస్ట్ చేసావన్న, ఎక్స్ట్రీమ్లీ ఎక్సలెంట్ అన్న అని అనకపోతే మీరు అడగండి. నేను ఎందుకు పక్కాగా చెప్తున్నానంటే నేను విన్నాను ఆల్రెడీ, నేను కాంపౌండ్ ఇంట్రెస్ట్ విన్నాను, టైం అండ్ డిస్టెన్స్ విన్నాను, టైం అండ్ వర్క్ విన్నాను. అసలు కంటెంట్ అనేది ఎక్స్ట్రీమ్లీ డెప్త్ అనమాట, ఎక్సలెంట్. సో మీకు చెయ్యాలి, మీకు చాలా ఉపయోగపడుతుంది, చెయ్యాలి అనుకుంటున్నా, కానీ ప్రైస్ అనేది చాలా ఎక్కువ ఉంది. అంటే ఎక్కువ అంటే ఫోర్టీన్ నైంటీ నైన్ ఎక్కువ. సో అందుకనే ప్రైస్ ఎప్పుడైతే తగ్గిందో వెంటనే మీ వరకు చేరాలి అని చెప్పి నేనైతే ఖచ్చితంగా మీకు చేరాలని చెప్పి వీడియో అయితే నేను చేస్తా. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్ ఇది మనం ఎక్కడ మనం వినాలన్నా ఆఫ్లైన్లో మనకి మూడు వేలు ఖచ్చితంగా ఉంటుంది, లేదా ఆన్లైన్లో ఇంకెక్కడైనా తీసుకోవాలన్నా కూడా చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. ఎంత డెప్త్ చెప్తారో చెప్పరో కూడా తెలీదు. సో కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఒక మూడు నెలల వ్యాలిడిటీతో ఇంత డెప్త్ కంటెంట్ అనేది ఉంది. మీకు చాలా హెల్ప్ అవుతుంది. వీడియో చూసిన తర్వాత వెంటనే ప్లే స్టోర్లోకి వెళ్ళి Siddu study circle app download చేసుకోండి, కోర్స్ అనేది పర్చేస్ చేసుకోండి. డెఫినెట్గా మీ ఏదైతే జాబ్ డ్రీమ్ జాబ్ అనుకున్నారో ఖచ్చితంగా అచీవ్ చేస్తారు. మీరు ఈ మూడు నెలలు ఈ కోర్స్ వినిన తర్వాత నేనైతే డ్యామ్ షూర్ గ్యారంటీ ఇస్తున్నా, ఎస్ఎస్సి సీజీఎల్ కానీ సిహెచ్ఎస్ఎల్ కానీ లేదా మన సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి సంబంధించి ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ మీ ముందు పెట్టుకొని అన్ని క్వశ్చన్స్ చేయండి. మ్యాక్సిమం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మీరు చేసేస్తారు. మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే మళ్ళీ వీడియోస్ అనేవి అలా త్వరగా మీరు చూస్తూ ఉండాలన్నమాట. సో డెఫినెట్గా చేస్తారు, నేనైతే గ్యారంటీ. మీరైతే ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. మళ్ళీ రేపు ప్రైస్ ఎలా ఉంటుందో నాకు తెలీదు, నేను మళ్ళీ చెప్తున్నా, ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు. నా సబ్స్క్రైబర్స్కి మేలు జరగాలి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ అచీవ్గా పెట్టుకున్నారో టార్గెట్ని, వాళ్ళ డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వాలి అన్న ఒక్క ఉద్దేశంతో డ్యూటీ నుంచి రాగానే వెంటనే చేస్తున్నా. మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళిపోతాను, నైట్ అయితే మళ్ళీ నాకు వీడియో చేయడానికి అవ్వదు. సో అందుకే ఎమర్జెన్సీగా వీడియో అయితే చేస్తున్నా. ఈ వీడియో మొత్తం అందరికీ షేర్ చేయండి. మీరు చూసి మీ దగ్గర ఉంచుకోకండి, మొత్తం అందరికీ షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడుతుంది, డెఫినెట్గా ఉపయోగపడుతుంది. Siddu study circle app అండి. క్లాసెస్ అనేవి ఎక్స్ట్రీమ్లీ డెప్త్ అనమాట, ఇంకా తిరుగులేదు, మీకు చాలా యూజ్ అవుతుంది. వీడియో అయితే మొత్తం అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Arithmetic, pure maths and reasoning ఈ మూడిట్లో మీరు కింగ్లా తయారవుతారు, నేనైతే గ్యారంటీ. వీడియో మొత్తం అందరికీ షేర్ చేయండి. జై హింద్.